మెలుగు మన పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మైదుకూరు రోడ్లోనూ కొరపాటు రోడ్లను పర్యటించి రోడ్ల విస్తరణ న్యాయబద్ధంగా చేయలేదు ఎస్సీలు ఎస్టీలని వాళ్ళ మీద దౌర్జన్యం చేసి విస్తరణ చేస్తున్నారని చెప్పడం జరిగింది కాబట్టి రోడ్ అంతా కూడా ఒక సైడ్ అయితే విస్తరణ అయిపోయింది కాలువలు కూడా కట్టడం జరిగింది రిలయన్స్ పెట్రోల్ దగ్గర మీరు చూసినారో లేదో ఆయన చూసినాడో లేదో కానీ చా అటుపక్క ప్రాంతం అంతా కూడా చాలా ఇళ్లను తొలగించడం జరిగింది కాలువను కూడా దూరం కట్టే జరపడం జరిగింది ఇంకా మనం మైదుకూరు సైడ్ పోయేటప్పుడు కూడా కొంత మొదలైంది ఇంకా కొంత జరుగుతూ ఉంది అదే మాదిరిగా కొరపాటు రోడ్లో కూడా విస్తరణ చేయాలనే ఉద్దేశము మేము అభిప్రాయపడినాము చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము కాబట్టి విస్తరణ సమయంలో అందరూ ఉంటారు ఎస్సీలు ఉంటారు ఎస్టీలు ఉంటారు బీసీలు ఉంటారు ఓసీలు ఉంటారు కోటీస్ వందల కోట్లు ఉంటారు పేదవాడు ఉంటారు విస్తీర్ణంలో ఇది చేసుకుంటా అంటే అందరికీ తగులుతుంది ఒక హరిజనులు ఉన్నాడని లేదా షాకర్లు ఉన్నారని కొంత దూరం హరిజనులు ఉన్నారు కాబట్టి విస్తరణ ఆపడము లేదు ఓసీలు ఉన్నారని ఇరుపక్క విస్తరణ వెడల్పు చేయడము అనేది జరగదు రోడ్డు విస్తరణ చేస్తే మొత్తం ఇక్కడ నుంచి గోపారం రింగ్ రోడ్ వరకు విస్తరణ చేస్తాం విస్తరణలో భాగంగానే కొంతకాలం గతంలో ఉపరాష్ట్రపతి గారు వంద సంవత్సరాల పొద్దుటూరు మున్సిపల్ అయిన సందర్భంగా వచ్చినప్పుడు కొంత చేస్తా చేసినాం ఆ సందర్భంలో పూర్తి పూర్తి విస్తీర్ణ విస్తీర్ణం చేయకుండా ఆపిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళా మేము విస్తీర్ణం దాన్ని విస్తరణ చేస్తా ఉంటే ఏదో ఎస్సీలు నలభై నలభై లక్షలు అవుతుంది సెంటు వీళ్ళంతా కరెక్ట్ కాదు అని మాట్లాడుతున్నాడు నువ్వు హైదరాబాద్కి ఎట్టబోతున్నాడు విజయవాడకి ఎట్టబోతున్నాడు రామేశ్వరం రోడ్డు విస్తరణ చేయకుండా ఎట్టపోతావు నీ బైపాస్ రోడ్డు విస్తరణ చేయకుండా ఎట్టపోతున్నావు నువ్వు ఈ యొక్క నా నా ఈ నాగరిక ప్రపంచంలో రోడ్లను విస్తరణ చేస్తా అంటే వన్ రెండు లైన్లు నాలుగు లైన్లు ఆరు లైన్లు ఎనిమిది లైన్లు విస్తరణ చేస్తా ఉన్నారు విస్తరణ చేసేసిన ప్రభుత్వాలకు బాధ్యత రోడ్లను విస్తీర్ణం చేసి ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా సుఖవంతమైన ప్రయాణం చేయాలంటే రోడ్లు విస్తీర్ణం చేయాలి పొరపాటు రోడ్లు పోస్టర్లు వేసినారు మీరు చూసినారో లేదో డివైడర్లు లేకుండా మీరు ఎందుకు చేసినారు డివైడర్ కట్టాలి కదా అని అన్నారు రైట్ అక్కడ చెప్పిన మాట అతను చనిపోయినాడు కాబట్టి డివైడర్ వాళ్ళకి తెచ్చినడో బంధుగా ఉంటాడు ఆయన చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది కాబట్టి రోడ్ల విస్తీర్ణము మొదలుపెట్టి చేస్తున్నారు ఏ కులాలకు మతాలకు ఆతీతంగా మేము చేస్తాం తప్పనిసరిగా రోడ్ల విస్తరణ మైదుకూరు రోడ్డు పూర్తిగా వస్తూ ఉంది పొరపాటు రోడ్డు కూడా పెట్టాము పూర్తి విస్తీర్ణ సకలకు మింగు రోడ్డు వరకు పూర్తి విస్తరణ చేయడం జరుగుతుంది ఏదో పేదల పక్షపాటి నిరంతరము సత్యశీలుడు హరిశ్చంద్రుని పాటలు నిరంతరము నేను పయనిస్తాను అని ఆయన చెప్తూ ఉంటాడు సత్యవంతుడు లాగా అతను మాట్లాడే మాటలని హరిజనుల భూములు మన జమ్మల మడుగు రోడ్లు మూడు ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన భూమి తీసుకున్నాడు నిరంతరము ఏయో తొంభై ఏళ్ళకు నూరేళ్ళు ఎన్ని ఏళ్ళు ఉంటే దోపిడీదారుని కాదు మైదుకూరమైనప్పుడు చెప్పినాడు డబ్బు కోసమే విస్తరణ చేస్తాను నాకు ఇచ్చినారు నా కొడుకు ఇచ్చినారు ఇద్దరు నాకు ఇచ్చినా వానికి ఇచ్చినా ఒకటే కదా ఒకరికి ఇచ్చే సరిపోదు వానికి ఇయ్యాల నాకు ఇవ్వాలనా ఇద్దరికి ఇచ్చినా అన్నాడు వాడు నేను కుటుంబం కలిసే ఉన్నా వానికి ఇచ్చేది వానికి ఇవ్వచ్చు వానికి ఇచ్చేది నాకు ఇచ్చే సరిపోతుంది కదా ఇద్దరికి ఇవ్వాలి నా ఏ నువ్వు చెప్పే మాటల్లో ఏమన్నా ఉందా అర్థం పడతావు నీ అలా దోపిడిగా ఉన్నావా నువ్వు ఎన్నో ఎంత మందినో నువ్వు అన్యాక్రాంతంగా భూముల మీద కానీ పంచాయతీలలో కానీ క్రికెట్ బెట్టింగ్లో కానీ మట్కాలల్లో కానీ నిరంతరము నీవాళ్ళు నువ్వు ఇప్పుడు కూడా చేస్తున్నావు మమ్మల్ని మాట్లాడే అర్హత నీకు లేదు ఏదో సిగ్గుండాలా విగ్గుండాలంటే అంటారు నేనైతే అట్లా మాట్లాడను సంస్కారం ఉంది మాకు సంస్కారవంతం కుటుంబంలో పుట్టినాం సంస్కారవంతంగానే జీవితం సంస్కారవంతంగానే మా అంతమవుతాం అంతే తప్పక నువ్వేదో రకరకాలుగా మాట్లాడుతా అంటే ఏదో అవన్నీ కూడా ప్రజలు నమ్ముతానని అనుకుంటాడేమో ప్రజలకి అందరికీ తెలుసు రోడ్డు విస్తరణ చేస్తాం పొరపాటు రోడ్డు విస్తరణ చేస్తాము వినాయక నగరం రోడ్డు ఏ అయితే మాస్టర్ ప్లాన్లు వచ్చినాయో దాన్ని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం ఈ నెలాఖరు లోపల కలెక్టర్ గారితో ఒక మీటింగు మన అనంతపురము ఆర్ఈడి వాళ్ళతో మున్సిపాలిటీ వాళ్ళతో తహసీల్దార్లతో అంత మీటింగ్ పెట్టి ఏ రోడ్లు విస్తరణ చేయాలని నిర్ణయం తీసుకుంటాం నిర్ణయం తీసుకున్న వెంటనే రోడ్లు విస్తరణ చేస్తాం విస్తరణ చేయకుండా నాగరికత ప్రపంచంలో విస్తరణ లేకుండా ఉండే విస్తరణ చేయకూడదు అనేవాని నువ్వు ఒకనివే కడపలో ఎంత విస్తీర్ణం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తాడు వాన ఆయన ఎంత విస్తీర్ణం చేసినాడు వందల కోట్ల రూపాయలు ఆ చిన్న పులి వందలకు ఖర్చు పెట్టినాడు మరి ఇక్కడ ఎందుకు విస్తరణ వద్దంటాడు నువ్వు నువ్వు విస్తరణ వద్దన్నంత మాత్రం నిన్ను ప్రజలు హర్షించరు చట్టబద్ధంగా గవర్నమెంట్ నామ్స్ ఏమున్నాయో నామ్స్ ప్రకారం పోతాం టీడీఆర్ బాండ్లు ఇస్తాము కా ఉండబడిన గోడలను మేము కూలగొడితే దానికి నష్టం మళ్ళా కట్టుకునే దానికి నష్టపరిహారం ఇస్తాము స్థలం తీసుకునే దానికి టీడీఆర్ బాండ్లు ఇస్తాం ఊరికెవరి తీసుకోవడం లేదు ప్రభుత్వము ఈ టీడీఆర్ బాండ్లు అనేది గతంలో నుంచి ఉండబడిన సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తాం మేము కొత్తగా పెట్టడం లేదు నలభై లక్షలు అయితేనే నలభై లక్షలు లెక్క కట్టాలంటే ఎవరు కడతారు ఎవరు కట్టేది ప్రభుత్వము వాళ్ళకు టీడీఆర్ బాణిస్తాడు వాళ్ళ స్థలం తీసుకుంటాడా వాళ్లకు ఆల్టర్నేటివ్ గా కొంతమంది కూడా అక్కడ ఉన్నబడిన ఎస్సీలు నా దగ్గర కూర్చుంటే చెప్పిన అయ్యా మీకు అమృతానగర్లో ఇంటికి ఒక స్థలం ఇప్పిస్తాం ఒక ఇల్లు కూడా మంజూరు చేయిస్తా మీరు అక్కడికి పోండి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు అక్కడ నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా అమృత నగర్లో మంచి దాదాపు దాదాపు పది పదిహేను వేల ఆ పదివేల ఏడెనిమిది వేల ఇండ్లు ఉన్నాయి అక్కడ మంచి ప్రదేశము లాగానే ఉంటుంది మీరు అక్కడికి పొమ్మని చెప్తాడా అమృత నగర్లో ఇప్పిస్తాడు ఇన్ని కూడా మంజూరు చేయిస్తా ఇక్కడ మీ స్థలాన్ని ప్రభుత్వం విస్తరణ కోసం ఇవ్వండి అని నేను అడుగుతాడా ఇప్పుడు అక్కడ వాళ్ళ సామాధులు ఉన్నాయి సామాధులకు సెంటిమెంట్ ఉంటుంది చెన్నూరులో అని ఆ సెంటిమెంట్ ఉంటే కొట్టడం కరెక్ట్ కాదని వాళ్ళకి పిలిచి మాట్లాడినా వాళ్ళందరినీ ఒప్పించిన కొట్టించినాం కానీ ఈ రఘురామరాడు తమ్ముడు ఉన్నాడు ఈ పక్క శివచంద్రరాయుడు భోజనం పెడతాను అసలు పది రూపాయలు భోజనం ఆయనతో మాట్లాడినా ఆయనతో ఒప్పించిన టీడీఆర్ వాళ్ళకి ఒప్పించినాను నీ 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 యొక్క ఇప్పుడు కన్స్ట్రక్షన్ నష్టమయ్యేమైనా ప్రభుత్వంతో మళ్ళీ నువ్వు కన్స్ట్రక్షన్ చేసుకునే దానికి డబ్బులు ఇప్పిస్తానని అని ఒప్పించినా ఇది మాదిరిగా అందరినీ ఒప్పించినా మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో ఈ అందరినీ మన ముడియం సురేష్ను కానీ వాళ్ళు మన ఒళ్ళం కొండోళ్ళని కానీ అందరినీ పిలిపించి మాట్లాడి ఒప్పించి చేస్తావు ఎవరో ఒకరో చేయకపోతే పది మంది కోసం ఒకరో ఇద్దరు కాదంటే కూడా కుదరదు ఆయన ఏదో చెప్తాను సచీలుడు నిరంతరము సత్యారు చంద్రుని మాటలు నేను నడుస్తున్నాను ఉదయం లేచాలను సత్యారు చంద్రుని మాటలే మాట్లాడుతుంటాడు ఆయన కాబట్టి ఆయన ఏదో నేను ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తాను డిఏడబ్ల్యూడి కాలేజ్ ఉంది డిఏడడబ్ల్యూడీ కాలేజీలో నా కొడుకు కూడా కొత్త వాటా ఉంది వ్యాపారస్తుల మీద పిటిషన్ పెట్టినాడు అక్కడ బిల్డింగ్లు నిలబెట్టాలని వ్యాపార వస్తులన్నారో తెలిసి మాకు తెలియకుండా డెబ్బై ఐదు లక్షలు ఇచ్చినారు అతనికి చెప్పమని అడగండి మీరు డెబ్బై ఐదు లక్షలు మేము వాటా ఉండే దాంట్లో కూడా మా వాళ్ళు తెలియకుండా వ్యాపార వస్తువులు ఏంటంటే ఎట్లా ఉంటారంటే అంటే అయ్యా మాకు ఏదో నిలబడిపోతే ఏదో ఫిషన్ పెడితే నిలబడిపోతే మాకు నష్టాలు వస్తాయి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాము అని వాళ్ళు లోపల డబ్బులు తీసుకునే సంగతి మళ్ళీ ఒక ఆరు నెలలకు నాకు తెలిసింది డబ్బు తీసుకునే దానికి పిటిషన్లు పెట్టి దొంగ పిటిషన్లు పెట్టి దొంగ పూములను ఆక్రమించి హరిజనుల భూములు ఆక్రమించి ఏటమ్మని ఫ్లాట్లు వేసి గవర్నమెంట్ అమ్ముకుంటానరే నువ్వు నీ బాగుంది కొంచెం ఫ్లాట్ వేస్తావు ప్లాట్లు మళ్ళీ అమ్ముతావు రిజిస్టర్ చేస్తానని చెప్తాను నిరంతరము నువ్వు పొద్దుటూరు ప్రజలను దోపిడీ చేసినావు దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీల్లో డబ్బు ఉంటే మొత్తం ఖాళీ చేసినావు డివైడ్ కట్టడము పడగొట్టడము కట్టడము పడగొట్టడమే నిరంతర పని రోడ్లు విస్తీర్ణ నువ్వు నువ్వు కాదు నీ బ్రహ్మదేవుడు కాదు నీ మాజీ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆపం ఎవరు వచ్చిన ఆపము చట్టబద్ధంగా చేసుకొని పోతాం ఎవరో ఒకరో ఒకరో ఏదో కాదు గిట్టుకూడదంటే తీసేయని కూడా తీసేస్తాం నేను నిరంతరము నేనేమో ఆ రోడ్లలో తిరగడం లేదు రాబోయే తరాలకు విస్తరణ రోడ్లు ఎంత విస్తీర్ణంగా ఉంటే అంత అవసరం ఇప్పుడు అనంతపురం టు అమరావతి రోడ్డు వేస్తాన్నారు సిక్స్ లైన్ రోడ్డు ఎందుకేస్తాన్నారు త్వరగా చేరుకున్న దానికి వస్తున్నారు యాక్సిడెంట్లు ఇటువంటి నిరోధించే దానికి వేస్తున్నారు ఈ రుగ ఈ రకమైన పద్ధతుల్లో రోడ్ల విస్తరణ యాక్సిడెంట్లు కానీ త్వరగా చేరుకోవాలని కానీ ప్రభుత్వం భావించి రోడ్ల విస్తరణ చేస్తావు అంటే నువ్వు విస్తరణకు అడ్డంకి ఏంటి నీ అడ్డంకి ఎవరన్నా ఒక కోటి రూపాయలు మైదుకు కోటి రూపాయలు మా కొరపాటువడం మేము సరైన సప్పకుంటా ఏం లేకుండా ఎప్పుడు పెట్టావు దగ్గర పెట్టావు మాట్లాడుతుంటాడు పబ్లిక్గా ప్రొద్దుటూరు ప్రజలందరూ అన్యాక్రాంతంగా చేసిన పంచాయతీలు ఎన్నో పంచాయతీలు ఎన్నో రియల్ ఎస్టేట్ మీద పిటిషన్లు పెట్టి డబ్బులు తీసుకునేవు దోచిపారేసినా వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించుకునేవు నువ్వు నీకు బాగుమరిది నన్ను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు నన్ను ఏదో లేకుండా ఏదో సిబ్బుల్ ఏంటి మాటలే మాట్లాడతాడో ఏదో సంస్కారం కూడా నేను అవన్నీ నువ్వు ఏ ఒక్క మాట మన గురించి మాట్లాడినది పొద్దుటూరు ప్రజల నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడిన దాని కింద లెక్క పెట్టుకో ఇట్లా నీ వల్ల నువ్వు మాట్లాడిన మాటలతో నేనేమి బెదిరిపోయేవని కాదు నేనేది మళ్ళీ నీ అలా మాట్లాడేవాని కూడా కాదు క్రికెట్ బెట్టింగులు మట్కా జూదం ఇప్పటికి కూడా నడిపిస్తాను నేను నీ అనుచరులు ఎంతమంది ఉన్నారో మాట మాట్లాడాడు ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్లో మట్కా లేదంటే ఉంది ఇప్పుడు కూడా మీలాంటి వాళ్ళు మీ శిష్యులందరూ చేస్తున్నారు దొంగతనంగా కొంతమంది పోలీసులు కూడా లోపాయికారిగా సహకరిస్తున్నారు కాబట్టి లేదని నేనేం చెప్పడం లే నేను ఒకటే చెప్తాను నీ మాదిరిగా డబ్బు తీసుకొని క్రికెట్ బెట్టింగులు మక్క గుట్కా ఇవన్నీ నువ్వు బంగారెడ్డి మాదిరి నీ మాదిరి నేను చేయను నేనే ఒక రూపాయి తగలను తీసుకోను నువ్వు డబ్బు తీసుకొని నడిపిస్తాను నేను డబ్బు లేకుండా అరికట్టే ప్రయత్నం చేస్తాను నిరంతరము నువ్వు లేవా అంటే ఉండవు లేదు దొంగకు ఇప్పుడు నా దగ్గర గతంలో ఒకసారి మాట్లాడినాడు ఒక పేపర్లో వచ్చింది ఎలక్ట్రికల్ ఆఫీసులో వీలారాయుడు అయిన అంతా నా పేరు చెప్పుకొని అంటాడు నేనేమన్నా అధికారికి చెప్పిందనా మేలు చేయమని నా దగ్గర ఉన్నప్పటికీ కూర్చున్నోళ్ళు చాలా మంది అందరూ వాళ్ళ సొంత పనులు వాళ్ళ లాభాల కోసం వ్యాపారాలు కాంట్రాక్ట్లు రకరకాల రియల్ ఎస్టేట్ వ్యాపారంలో చేసుకుంటుంటారు నేను ఒక అధికారికి కానీ లేదా ఇంకొక పెద్ద మనిషికి కానీ అయ్యా ఇతనికి ఏదో సాయం చేయు ఇతనికి ఇతని లాభం వచ్చేటట్టు చేయమని చెప్తే నాకు తప్పు వాళ్ళందరూ చేసుకుంటారు ఎన్నో చేసే కొత్త కొద్దీని ఉన్నాడు మా పుల్లయ్య ఉన్నాడు వీళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటుంటారు దానికి నాకు వాళ్ళు చేసుకునే వ్యాపారంలో తప్పులు ఉండొచ్చు ఒప్పులు ఉండొచ్చు నేను బాధ్యని కాదు నేను ఒకటే ఒకటి ప్రభుత్వం డబ్బును దుర్వినియోగం కోసం నాకు సాయం చేయమంటే నేను చేయను ప్రజల యొక్క ఆస్తి వేరే వాళ్ళది వేరే వాళ్ళకి చెప్పి వీళ్ళకు లాభం చేకూర్చమని ఎవరికి చెప్పడం నా దగ్గర పొద్దున కూడా వచ్చినారు ఎవరో అగ్రిమెంట్ రాసుకున్నారు అని నేను చెప్పి అగ్రిమెంట్ నేను ఒకటే చెప్తాను ఎవరికైతే ఒరిజినల్ అగ్రిమెంట్ ఉంటుందో అతనితో కొనండి డైరెక్ట్గా ఈసీ తీసుకోండి అతని పేరుతో ఉంటే మీరు రిజిస్టర్ చేసుకోండి దానిపైన ఏదైనా అభ్యంతరాలు వస్తే నేను మాట్లాడతానని చెప్తాను ఎన్ని దొంగ రిజిస్టర్లు చేసినావు నువ్వు మీ అన్న ఎంత దోచుకున్నావు నువ్వు నిరంతరము ఏదో వాళ్ళని ఉద్ధరిస్తానని ఏం చెప్తాను దాని రోడ్లు విస్తీర్ణ ఎటువంటి పరిస్థితులు ఆపం శివచంద్రారెడ్డి ఏదో వాడు కొట్టినాడన్నాడు నేనైతే చూడలే అన్నాడు నేను ఉజనీయులను కూడా చూసి చెప్పింది చెప్పమని చెప్పిన ఏమైతుందో ఇటువైపు అటువైపు సమానంగా ఒక అడుగు అటో ఇటో మైదుకూర్ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో విస్తరణ చేస్తున్నాము మైదుకూర్ రోడ్డు ఆ సెంటర్ లో రిలయన్స్ పెట్రోల్ బంక్ సెంటర్ లో అటుపక్క చాలా దూరం కొట్టిన నేను కావాలంటే బండిస్తా పోయి స్టాప్ అండి ఇటుపక్క కూడా కాల విస్తీర్ణం పోతుంది ముందుకు వచ్చిన వాళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు విస్తీర్ణం చేస్తామయ్యా నువ్వు కాదు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆపం మీరందరూ ఆపినారా విస్తూ పులి ఆపినాడా కడపలు ఆపినాడా అనంతపురం నుంచి అమరావతికి రోడ్డు వేస్తా అంటే ఆపినారా విస్తీర్ణం ప్రజల కోసము రాష్ట్ర అభివృద్ధి కోసము నిరంతరము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తానే ఉంటుంది మా ముఖ్యమంత్రి చేస్తూనే ఉంటాడు ప్రభుత్వం చేసే రోడ్లు విస్తరణలో టీడీఆర్ బాండ్లు ఇస్తాం ఎక్కడైతే వాళ్ళని గోడ బయట పడగొట్టినామో ఆ గోడకు సంబంధించిన డబ్బులు ఇస్తాం వాళ్ళ స్థలం కోసం బాండ్లు ఇస్తాం కడపలంతా అట్టే ఇచ్చినారు గతంలో పులిగొందలు అంతా అట్టే ఇచ్చినారు ఎక్కడ విస్తరణ అయినా కూడా ఈ టీడీఆర్ పనులు ఇస్తాము వాళ్ళు కట్టుకునే కట్టడాలకు పడిగొట్టిన డబ్బు ఇస్తాము ఇప్పుడే ఇంజనీర్ పిలిచి మాట్లాడినాను రెండు రోజుల్లో ముడియం సురేష్ వాళ్ళను ఫ్యాక్టరీ వాళ్ళను కూడా రమ్మన్నాను వస్తామని చెప్పినారు వాళ్ళతో మాట్లాడతాను వాళ్ళతో మాట్లాడి ఒప్పిస్తా ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఆస్తి కొంత మనము ప్రభుత్వానికి ఇవ్వాలని అనేటప్పుడు వాళ్ళతో మాట్లాడాల్సిన ధర్మం ఉంది కాబట్టి నేను మాట్లాడతాను ఎవరో ఒకరోజు ఇద్దరు ముగ్గురు ఆడడం జరిగితే కూడా మేము ఆపం ఆ ఎనిమిది అంత దూరం పోయిన రోజు ఆపుతామా ఆపం చట్టబద్ధంగా అన్ని కూడా తీసేస్తాము ఎవరు ఈ అభివృద్ధికి చేసేదానికి అందరూ సహకరిస్తున్నారే కానీ నీ మాదిరిగా అభివృద్ధి వద్దు ఈ పొద్దుటూరు పట్టణం ఇట్నే ఉండాలా ఇక్కడ విస్తరణ విస్తరణ జరగకూడదు పొద్దుటూరు ప్రజలకు ఇదే ఉండాలా ఇట్టనే ఉండాలా ఇట్టనే మనము యాక్సిడెంట్ జరిగి చచ్చిపోవాలని దురుద్దేశాన్ని మేము ఒప్పుకోము దాన్ని ఎప్పుడు సమర్థించాలి నువ్వు నిరంతరము సత్యుని సత్యారు చంద్రుని మాటలో పయనించే నీకు మమ్మల్ని మాట్లాడినావు నువ్వు నిరంతరం అయితే ఏం వేయాలని వాణి మనిషి పోతానే జోబులు దిక్కు చూస్తావు ప్యాంటు జోబులు దిక్కు చూస్తావు బ్యాగులు తీసుకపోతే బ్యాగులు దిక్కు చూస్తావు ఎందుకు వచ్చినాడు ఊరికే పోయి రెండు మనిషి మాట్లాడిపోయినాడు అనుకో ఏమి ఇవ్వకుండా పోతున్నాయి ఊరికే వచ్చి మాట్లాడిపోతాడు అంత భావనలో నువ్వు ఉండవు ఇది సత్యం ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను భవిష్యత్ నీకు భవిష్యత్తే ఉండదు పొద్దుటూరులో నీకు నీ పార్టీకి ఉండదు నీకు ఉండదు నువ్వు నిరంతరము నేను పొరపాటు పడి ఏదో స్వర్గే రాజశేఖర రెడ్డి గారిని చూసి మీకు ఓట్లేసినావు తప్పక నీకు ఓట్లేసేవాడు నీ వసములు శివప్రసాద్ రెడ్డి గారు నీకు ఓట్లేసేవాడు వేసేవాడు లేడు ఇండిపెండెంట్ గా పెట్టు నేను ఇండిపెండెంట్ గా పెట్టు చూద్దాం రైట్ ఒక మాట చెప్పినవాడు యాటిక నాతో తనకి వస్తానని యాటికి రావాలని చెప్పమను రేపు పొద్దున్నే చెప్పమని ఇంటికాడికి వస్తావు ప్రజాస్వామ్యంలో అట్లా మాట్లాడుతావు నువ్వు తలాడేదానికే ఉండేది పార్టీలు ఉండేది ప్రజలు ఉండేది మనకు ఓట్లు వేసింది మనకు తళ్ళేదానికి బలాబలాలు చూపుకునే బలాబలాలు మొన్ననే తేల్చినారు ప్రజలు నీ బలం అంతే నీ బలం పెరగదు పెరిగేదే కాబట్టి విస్తరణ గురించి మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా మాట్లాడము నన్ను వ్యక్తిగతంగా ఎంత మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను మాట్లాడినట్లే నా వయసు ప్రతిసారికి తొంభై ఏళ్ళు అంటే నూరేళ్ళు కానీ నాతో కుస్తీకి వస్తావా ఎప్పుడైనా రెడీ మైదు కురదాక నడిచిపోదామా రెడీ నువ్వు నేనా ఎవరొద్దు ప్రజలొద్దు ఎన్ని మాటలు అమర్యాదకరంగా మాట్లాడి ప్రజలను చిన్న విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు నీ అంత దోపిడిదారు నీ అంత దోచుకునేవాడు ఎవరు లేరు నీకు నీ ముఖ్యమంత్రికి దోచుకోవడము దాచుకోవడం అనేది సంపాదించుకోవడం అనేది ఒకటి తప్పక ఎస్సీలు ఆస్తి కొట్టేసిన మూడు ఎకరాలు భూమిడా ఏం కావాలది కాబట్టి నిరంతరము ప్రజలతో ఉంటా నేను మూడు వందల అరవై రోజులు సంవత్సరం అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే మూడు వందల రోజులు ప్రజలతో నేను ఉంటా పొద్దున్న సాయంత్రం కలిసి ఉంటా నాకు వేరేం కాంట్రాక్ట్ లేవు వ్యాపారాలు లేవు ఎలాంటి బిజినెస్ లేవు ఎలాంటి యావిగేషన్స్ లేవు నేను పల్లెలోనే ఉంటాను వస్తా పోతా అంట నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండేవాన్ని తప్పక ఏదో వేరే విధంగా దోచుకోవాలా వాళ్ళు వచ్చే లోపల ఏం మాట్లాడడం వీళ్ళు వచ్చే లోపల ఏం మాట్లాడడం లేదు ఇట్లా ఎప్పుడు పెడతావు పెట్టే అలవాటు లేదు దిండ్ లక్ష రూపాయలు పెట్టాను దిండి మా వాళ్ళే చెప్పినారు అట్లా పెడతాను దిండు కట్టినాడు వేరే ఖర్చు పెడకుండా కాబట్టి ఇవన్నీ నువ్వు ఏదో ఎన్ని మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను చిన్న పుచ్చే పరిస్థితుల్లో మాట్లాడతావు ఎవరికి విస్తరణలో ప్రభుత్వం చట్టబద్ధంగా ఇచ్చే డబ్బులు ఇస్తాము అక్కడ ఉండబడిన ఎస్సీలకు కూడా వాళ్ళకు కూడా భూములకు ఇస్తాము కానీ వాళ్ళు ఎస్సీలు మాకు ఇది చాలదంటే అమృతనగర్లో స్థలం ఇప్పించి ఇల్లు కూడా కట్టి చెప్పిస్తాం